హలో అండి, this is your RJ Rahul. Pawan Kalyan గురించి కొన్ని సింపుల్ ఫ్యాక్ట్స్ అండి నేను చెప్పబోతున్నాను ఇవాళ. అంటే ఈ విషయం మనకి ముందే తెలిసేమో, మళ్ళీ చెప్తున్నాను. నేను ఏ ఉద్దేశంతో చెప్పట్లేదు, కాకపోతే ఒక చిన్న క్విక్ అనాలిసిస్ ఆయన మీద. ఆయన ఇంటర్ ఫెయిల్ అయ్యారంటారు ఎడ్యుకేషన్ మాట వస్తే, రైట్? ఎంపీసీఓ, ఎంఈసీఓ, సిఈసిఓ ఏదో చేశానంటారు. Anyways, inter fail. ఇంకోటి, ఆయన పాలిటిక్స్లో కూడా ఫెయిల్ అయ్యారు. ఆ మాటకు వస్తే పర్సనల్ లైఫ్, ఒక మ్యారీడ్ లైఫ్లో కూడా ఆయన పరిస్థితి ఏంటో మనకు తెలుసు. నేను కమెంట్ పాస్ చేసుకోదలుచుకోవాలి దాంట్లో, but we know it. But నేను ఈ ఎడ్యుకేషన్, పొలిటికల్ లైఫ్ కంపేర్ చేస్తే ఎడ్యుకేషన్లో సామాన్యంగా అందరూ ఎందుకు ఫెయిల్ అవుతారండి, రైట్? మన సిలబస్ చదవకపోవడమో, లేకపోతే చదివినా మనం అర్థం చేసుకోకపోవడమో, లేకపోతే చదివి సరిగ్గా రాకపోవడమో, ఇలా పలు కారణాలు ఉంటాయి. అంటే బేసికలీ మనం చదువుకొని ప్రిపేర్ అయ్యి వాళ్ళు వేసే క్వశ్చన్లకి సరైన ఆన్సర్ చేస్తే ఆ మార్క్స్ వస్తే కానీ పాస్ అవ్వం, కరెక్ట్? ఇది మన ఫండమెంటల్. సో పీకే గారు ఫెయిల్ అయ్యారు అంటే ఆబ్వియస్లీ ఆయనకి సిలబస్ అర్థం కాలేదు కదా, సింపుల్. ఆ ఇంటర్ సిలబస్ ఆయన ఏదైనా తీసుకురండి, సిఈసిఓ, ఎంఈసిఓ, ఎంపీసీఓ, పలు పలు సందర్భాల్లో పలు గ్రూపులు అని చెప్పారు, ఏదైనా కానివ్వండి, మొత్తానికైతే ఆయన ఏమంటారంటే అది చదవలేకపోయారు, రైట్? అలాగే పొలిటికల్ లైఫ్కి వస్తే సేమ్ రీజన్ కదండి. ఆయనకి ప్రజల పల్స్ అర్థం కావట్లేదు, రైట్? ప్రస్తుత గవర్నమెంట్ ఏం చేస్తుంది, అంతకుముందు టీడీపీ ఏం చేసింది, ఇప్పుడు ప్రజలు హ్యాపీగా ఉన్నారా లేరా, ఇవి అవగాహన లేకుండా ఏవేవో మాట్లాడేసేసి, సందర్భం లేకుండా, అసలు రిలేషన్ లేకుండా మాట్లాడడం, దీన్ని బట్టి ఆయనకి ప్రజల్లో మార్క్స్ కోల్పోతున్నారు, అందుకే ఓట్లు వేయటం లేదు. సో మరి ఆయన అర్థం చేసుకొని అందరు ఏదో అంటారు టీడీపీ వాళ్ళు పైసలు ఇస్తున్నారని, అన్నది ప్యాకేజ్ గురించి, బట్ అంటారు. మరి దానికోసమో లేకపోతే నిజంగానే ఆయనకి పొలిటికల్ది అర్థం కావట్లేదు, అర్థం అయ్యి కూడా అర్థం కానట్టు చేస్తున్నారో, లేకపోతే ఏ చాయిస్ లేకుండా అర్థమయ్యింది జగన్ గారు బాగా చేస్తున్నారు ఇంకా వేరే ఆప్షన్ లేదు ఏదో ఒకటి అందామని అంటున్నారో తెలియదు. కానీ మొత్తానికైతే పాలిటిక్స్లో కూడా ఇదే రకంగా ఫెయిల్ అవుతున్నారు. ఆయన ప్రజల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు, పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ని అర్థం చేసుకోలేకుండా పోతున్నారు. ఈ ఎలక్షన్స్ టైంకి వచ్చేసారంటే మన ఎగ్జామ్స్ టైం వచ్చేసరికి ఎలక్షన్స్లో ఫెయిల్ అయిపోతున్నారు. సో ఇదండి నాది. ఇలాంటి మనిషి ఇన్ఫ్యాక్ట్ మ్యారేజ్ లైఫ్ గురించి కూడా మాట్లాడదు, బట్ we know ఆయన మ్యారేజ్ లైఫ్ అర్థం చేసుకోలేదు కాబట్టే కదా అన్ని మ్యారేజ్ చేసుకొని ఆయన పాపం పర్సనల్ లైఫ్ అలాగ అయ్యింది. కాబట్టి నా పాయింట్ ఏంటంటే ఈ మూడు విషయాల్లో ఆయన అర్థం చేసుకోకుండా ఆయన స్తోమతకి కాదేమో, అంటే ఆయన మెంటల్ స్టేటస్కి ఇవన్నీ అర్థం కావేమో. ఈ మూడు విషయాలు చెప్పాను నేను, మ్యారేజ్, పాలిటిక్స్, ఇంకా మన స్టడీస్. ఇలాంటి మనిషి రేపు పొద్దున ఒక ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ ఇంకేదైనా అయితే కూడా ఎంత రిస్క్ అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఏదో ఒకటి చేసి ఓట్లు అయిపోతారేమో ఎమ్మెల్యే, ఆ కాన్స్టిట్యూయెంట్కి ఎంత రిస్క్ అండి. ఆయనకు అర్థం కాదు కదా, అన్నిట్లో ఫెయిల్ అయ్యారు కదా, ఆయనకు కెపాసిటీ లేదు. ఆయన కెపాసిటీ మూవీస్, ఒకడు వచ్చి ఇలా చెయ్యి, ఇలా డ్యాన్స్ చేయండి, ఇలా చేస్తారు, ఇలా డైలాగ్ చెప్పండి చేస్తారు అని ఒకరు చెప్తే చేసే మెంటాలిటీ అనేది అయినంతలో ఆయన ఆలోచించి చదివి, లేకపోతే ఒక సబ్జెక్ట్ని అర్థం చేసుకొని అనలైజ్ చేసి దాంట్లో పైకి రావడం ఆయన తప్పేం లేదు. అందరికీ అన్నీ ఉండాలని రూల్ లేదు. కాకపోతే ఈయన ఎందుకు అలాంటి ఒక ప్రజలకి సంబంధించిన పాలిటిక్స్లోకి వచ్చి రిస్క్ ఆయనే కాదు మనల్ని రిస్క్లో పెడుతున్నారు. ఆయన రేపు పొద్దున ఒక ఎమ్మెల్యే అయినా ఆ కాన్స్టిట్యూయెంట్ రిస్కే కదండి. ఎందుకంటే నాకు ఇంకోరు చెప్తే కానీ చేయలేడు కదా మూవీస్ లాగా. సో నేను ఏ ఉద్దేశంతో చెప్పట్లేదు, నేను ఎప్పుడు చెప్తాను ఆయన మూవీస్లో ఉండి మూవీ ఇండస్ట్రీలో ఇంకా ముందుకెళ్తే ఆయనకి ఉన్నతమైన పేరు వస్తుంది. Politics is not a cup of his tea. నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అనుకుంటారేమో మీరు అసందర్భంగా. నేను అసందర్భంగా ఏం చెప్పట్లేదు. ఎందుకంటే ఒకసారి మనం జగన్ గారిని చూస్తున్నాం, ఆయన ఒక్కోసారి నక్కకి నాగలోకానికి పోల్చొద్దంటాం. ఆ టైప్లో ఆయన బాగానే చేస్తున్నారు. ఈయనొచ్చి నేను పవన్ రావాలి, పాలిటిక్స్ మారాలంటే జగన్ గారు అంతా మార్చారు కదా, బాగానే చేస్తున్నారు కదా, మీకేదో కేపబిలిటీ ఉండి ట్రై చేస్తున్నారంటే అనుకోవచ్చు. So these are my views అండి. సో I think ప్రజలు ఆలోచించాలి ఆయనకి ఓటు వేసే ముందు, ఆయన టీంకి కూడా. ఎందుకంటే మనము పార్టీలకు అతీతంగా ఆలోచిస్తే రాష్ట్రం బాగానే ఉంది ఈరోజు, it is in safe hands అనొచ్చు, రైట్? అంతేగాని ఒకవేళ నిజంగానే జగన్ గారు నచ్చకపోతే ఇంకెవరికైనా వేయండి. Don't how can we vote to PK అని నా ఉద్దేశం అండి. See you, bye.